హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divines. ఇవాల్టి వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి పన్నీర్ దమ్ బిర్యానీ చేసి చూపించబోతున్నాను. చికెన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకొని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాక ఒక బౌల్లోకి వేసుకుని పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఉప్పు పసుపు అన్నీ కూడా పన్నీర్కు బాగా పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ వరకు పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలోకి 1.5 గ్లాస్ వరకు బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. నీళ్ళు వేసి బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఆ నీళ్లు వంపేశాక మళ్ళీ నీళ్లు వేసి బియ్యాన్ని అర్ధగంట వరకు నానబెట్టుకోవాలి. అప్పుడే మనకు రైస్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసి, నూనె వేడైన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పన్నీర్ను వేసి మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినటువంటి పన్నీర్ను ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి 1 టీ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి కూడా బాగా వేడైన తర్వాత ఒక బిర్యానీ ఆకు, హాఫ్ ఇంచ్ చెక్క, ఒక స్టార్ మొగ్గ, 3 లవంగాలు, కొద్దిగా మిరియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 ఇలాచి, సన్నగా కట్ చేసుకున్నటువంటి 3 మీడియం సైజు ఉల్లిపాయలు వేసుకొని ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా ఫ్రై అవుతూ ఉన్నప్పుడే ఇందులోకి కొద్దిగా జీడిపప్పు వేసుకోండి, 10 నుంచి 12 వరకు. తినేటప్పుడు టేస్ట్ బాగుంటాయి. 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచి వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. ఇప్పుడు 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, 3/4 టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసిన తర్వాత పొళ్ళన్నీ కూడా బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న టీ గ్లాస్ అంతా నీళ్లు వేసుకోవాలి. ఇలా నీళ్లు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 మీడియం సైజ్ టొమాటో తీసుకొని మిక్సీ పట్టి వేసుకున్నాను. టొమాటో పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టొమాటో పేస్ట్ పచ్చివాసన లేకుండా ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు బాగా మిక్స్ చేసి వేసుకోండి, ఉండలు లేకుండా. పెరుగు వేసిన తర్వాత మసాలాలో పెరుగు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి.
ఈ పన్నీర్ దమ్ బిర్యానీ ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పుదీనా, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ పన్నీర్ని ఫ్రై చేసాం కాబట్టి మసాలాలు ఎక్కువ ఫ్రై అవనవసరం లేదు. ఇలా ఉన్నప్పుడు ఇందులోకి పన్నీర్ వేసి పన్నీర్ జస్ట్ ఒకసారి అలా కలుపుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ మనము పన్నీర్ని ఫ్రై చేసాం కాబట్టి. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకోవాలి. రైస్ ఏ విధంగా ఉడికించుకోవాలో చూద్దాం. ఒక స్టవ్ పైన ఒక గిన్నె పెట్టి అందులోకి ఒక 4 గ్లాసుల వరకు నీళ్ళు వేసి, నీళ్ళు వేడైన తర్వాత రుచికి సరిపడ ఉప్పు, ఒక బిర్యానీ ఆకు, 2 లవంగాలు, ఒక ఇలాచి, ఒక హాఫ్ ఇంచ్ చెక్క, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, అలాగే సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మనం నానబెట్టుకున్నటువంటి రైస్ని వేసి ఒకసారి కలిపి రైస్ ఒక 80% వరకు ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడకకూడదు. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఆ నీళ్ళు వంపేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి పన్నీర్ మసాలాలోకి ఈ రైస్ను వేసి లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా రైస్ వేసి ఇలా స్ప్రెడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే సన్నగా కట్ చేసి ఆయిల్లో ఫ్రై చేసుకున్నటువంటి ఉల్లిపాయలు వేసుకోవాలి. కుంకుమ పువ్వు ఉంటే పాలల్లో నానబెట్టి అది కూడా వేసుకోవచ్చు. లేదంటే ఫుడ్ కలర్ వాటర్లో కలిపి, food colour yellow food colour నీళ్ళల్లో కలిపి కొద్దిగా వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఫ్లేవర్ బాగుంటుంది. మూత పెట్టుకొని ఫ్లేమ్ను మీడియంలో ఉంచి ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ అనమాట. టోటల్ 15 నిమిషాలు అయితే సరిపోతుంది. ఒకసారి చెక్ చేసుకొని తేమ ఉంటే మళ్ళీ ఒక 3 నిమిషాలు అలా ఉడికించే సరిపోతుంది అనమాట. నాకైతే కరెక్ట్గా 15 మినిట్స్ అలా పట్టింది. కరెక్ట్గా ఉడికిపోయింది రైస్ అంతా కూడా. ఇలా జస్ట్ ఒకసారి మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి పన్నీర్ దమ్ బిర్యానీ రెడీ. ఈ బిర్యానీని మీరు రైతాతో కానీ లేదా టొమాటో పచ్చడి నేనైతే వీడియో చేశాను, ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ పచ్చడి అయితే దీంట్లోకి పర్ఫెక్ట్గా ఉంటుంది కాంబినేషను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.